వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండల కేంద్రంలో విహెచ్పిఎస్ వికలాంగుల దినోత్సవ పద్దెనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అలాగే అనుబంధ సంఘాలు అన్నీ కలుపుకొని మరి ఈరోజు మండల కేంద్రంలో వికలాంగుల ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మరి నవాబ్పేట మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని అనుబంధ సంఘాలకు మరి వికలాంగులు, వృద్ధులు మరి పద్దెనిమిదవ వికలాంగుల దినోత్సవ శుభాకాంక్షలు ఎంఆర్పిఎస్ మండల కమిటీ పక్షాన తెలియజేస్తున్నాము. మరి ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు విహెచ్పిఎస్ ప్రారంభమై పద్దెనిమిది సంవత్సరాలు కావస్తుంది. మరి గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి మండలాలలో, జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర రాష్ట్రాలలో మరి విహెచ్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించాలని అన్నగారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మన నవాబ్పేట మండల కేంద్రంలో మరి వికలాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఒకరికొకరు కూడా కేకు తినిపించుకోవడం జరిగింది. ఏదైతే అంశం ఉందో మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం వల్ల మరి అన్ని వర్గాల అన్ని వర్గాల ప్రజలకు కూడా న్యాయమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగన్న గారు. మరి ఈరోజు వికలాంగులు, వృద్ధులు, వితంతులు, చేయూత పెన్షన్దారులకు సంబంధించినటువంటి మరి వికలాంగులకు నాలుగు వేలు వస్తుంది, మరి వారికి ఆరు వేలు పెంపు కావాలని, అలాగే వృద్ధులకు రెండు వేలు వస్తుంది, వాళ్ళకు నాలుగు వేలు పెంపు కావాలని ఒక పోరాటంతో మరి గౌరవనీయులు కృష్ణన్న గారు ఉద్యమం చేప చేపట్టారు. కాబట్టి మరి మన నవాబ్పేట మండలం నుంచి గన సెప్టెంబర్ తొమ్మిది తారీఖున వికలాంగుల మహాగర్జన మన హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి మన మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి వికలాంగులు, వితంతులు, చేయూత పింఛన్దారులు, ఒంటరి మహిళలు, మరి నరాల క్షీణత కలిగిన వారు కూడా అందరూ కూడా హైదరాబాద్ మహాగర్జనలో పాల్పంపులు పొంది విజయం సాధించాలని కోరుకుంటున్నాము. అలాగే ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అల్పెరుగని పోరాటం చేసినటువంటి వ్యక్తి మరి కృష్ణమాదిగన్న గారు. ఈరోజు రెండు వందల పింఛన్ నుంచి వికలాంగులకు నాలుగు వేలు వస్తుందంటే దానికి కారణము మరి కృష్ణన్న. మరి ఏ రాజకీయ పార్టీలు కూడా వికలాంగుల గురించి, వృద్ధుల గురించి కన్నా మాట్లాడడం లేదు. మరి ఈరోజు అన్నగారు ఉద్యమం ఉద్యమం చేపడుతున్నారు కాబట్టి మరి వికలాంగులు అందరు కూడా అందరికి సమిష్టిగా కలిసి మరి నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంపు కావాలనే మరి ఒక అందరం కంకణం కట్టుకొని చలో సెప్టెంబర్ తొమ్మిది తారీఖున అందరం కూడా స్వచ్ఛందంగా హైదరాబాద్ మహారానికి మనం అందరం వెళ్ళాలని తెలియజేస్తున్నాను. నవాబ్పేట్ మండల్ మరి ఈరోజు చాలా సంతోషం ఉంది. మరి వికలాంగులు ఒక మాట చెప్పి చెప్పినటువంటి వెంటనే మరి అన్న వాళ్ళందరూ స్పందించి కూడా రావడం జరిగింది. మరి ఇలాంటి వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలి. మరి వికలాంగులు మరి అందరూ కూడా ఐక్యంగా ఉండి మరి మనకు ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మరి ఏదైనా సాధ్యమవుతుంది. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు నాకు మరి మీ అందరు కూడా మండల కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంకెవరైనా మాట్లాడాలి?